హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఇవి బిస్కెట్స్ అండి. ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, వాళ్ళకి snacks టైంలో ఇలా చేసి పెట్టండి. చాలా హెల్తీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అయితే చాలా సింపుల్ అండి, ఇంట్లో ఉన్న వాటితో చేసుకోవచ్చు. ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి, పావు కప్పు రవ్వ వేసుకుంటున్నాను. మీ దగ్గర సన్న రవ్వ ఉంటే సన్న రవ్వ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర దొడ్డు రవ్వ ఉంది, దాన్ని మిక్సీకి పట్టుకొని ఇలా వేసుకున్నాను. అలాగే పావు కప్పు నువ్వులు వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ ఒక ఎండు కొబ్బరి వేసుకోవాలి, పావు కప్పు. చూడండి, ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి లేకపోతే నూనె కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి పావు కప్పు షుగర్ కూడా వేసుకోవాలి. కొంచెం షుగర్ ఎక్కువ తింటానంటే ఒక కప్పు కూడా వేసుకోండి, మీ ఇష్టము. ఇదంతా బాగా కలుపుకోవాలి. చూడండి, నెయ్యి అయితే బాగా పిండిలో మొత్తం కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. అప్పుడే బిస్కెట్స్ టేస్టీగా వస్తాయి, అలాగే క్రంచిగా కూడా వస్తాయి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పిండిని ముద్దలా చేసుకుంటే ముద్దలాగా రావాలి, విడిపోకుండా. అప్పుడే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. చూడండి, పిండి అయితే బాగా కలుపుకున్నాను, ముద్దలా కూడా వచ్చింది కదా. ఇప్పుడు కొంచెం ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం పిండిని ముద్దలా చేసుకోవాలి. గట్టి ముద్దలా తడుపుకోవాలి. వాటర్ ఒకటేసారి ఎక్కువ పోసుకోవద్దు. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం వేసుకొని తడుపుకుంటూ ఉండాలి. మరి మెత్తగా చేస్తే రాదండి, ఆయిల్ వేసినప్పుడే మొత్తం పాడవుతుంది. సో ఇలా గట్టిగా ఉంటేనే మనకు వస్తుంది బిస్కెట్స్ అయితే. చూడండి, ఇలా గట్టిగా పిసుకుంటూ బాగా కలుపుకోవాలి. బాగా తడిపిన పిండిని రెండు ముద్దలా చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా షేప్ చేసుకోవాలి. వీటిని ఇలా రోల్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇంత మందంగా చేసుకోవాలి. సైడ్లకి మొత్తం మంచి షేప్ వచ్చేటట్లు చేసుకుని ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఇది స్టార్టింగ్ అయితే ఇలా మంచిగా రాదు కదా, దీన్ని తీసేసుకోవాలండి. తర్వాత ఇవన్నీ చూడండి, చూపిస్తున్నంత మందంగా చేసుకోవాలి, మరి సన్నగా కట్ చేసుకోవద్దు. వీడియోలో చూపిస్తున్నట్లు కట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ వచ్చేంత వరకు కట్ చేసుకోవాలి. చూడండి, పిండి మొత్తం ఇలా కట్ చేసుకున్నాను. లోపల చూడండి, లేయర్స్ లేయర్స్లా ఎలా వచ్చింది. ఇప్పుడు సైడ్లకి కొంచెం ఇలా ఒత్తుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నానండి స్టవ్ మీద. మరీ హీట్ ఎక్కొద్దు ఆయిల్ అయితే. చూడండి, కొంచెం ఇట్లా ఆయిల్ హీట్ ఎక్కాక మనం రెడీ చేసుకున్న బిస్కెట్స్ ఉన్నాయి కదా, వీటిని వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కినప్పుడే వేసుకోండి, అప్పుడే లోపల కూడా బాగా ఉడుకుతుంది.
ఇలా వేసుకునేంబడే మనం కలపొద్దండి, అలానే పెట్టుకోవాలి. ఒక ఎయిట్ మినిట్స్ టెన్ మినిట్స్ తర్వాత వాటిని సైడ్కి టర్న్ చేసుకోవాలి. ముందే మనం టర్న్ చేసుకుంటే అది విడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో చాలా నిదానంగా చేసుకోవాలండి. చూడండి, ఆయిల్ అంతా ఉడుకుతుంది కదా. వన్ సైడ్ మొత్తం ఫ్రై అయిన తర్వాతనే టర్న్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఒక స్పూన్తో కానీ ఫోక్తో కానీ ఫస్ట్ టర్న్ చేసుకోండి. ఇప్పుడే జాలిగంట పెట్టారనుకోండి మొత్తం విడిపోతాయి. సో చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి టర్న్ చేసుకుంటున్నాను. చూడండి చూడండి ఒక సైడ్ మొత్తం బ్రౌన్ కలర్లో వచ్చింది కదా, ఇంకొక సైడ్ నిదానంగా టర్న్ చేసుకుంటున్నాను. ఇది లోపల బాగా ఉడకాలండి. ఇది వేయించుకోవడానికి ఖచ్చితంగా పదిహేను నిమిషాలు అయితే పడుతుంది. అప్పుడే కదండి లోపల బాగా ఉడికి బిస్కెట్స్ కూడా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది చల్లారినాకనే క్రంచీగా ఉంటుంది. ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకుంటున్నాను. టూ సైడ్స్ బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూడండి, మంచి కలర్ వచ్చింది. వీటిని నిదానంగా ఒక్కొక్కటి రెండు రెండు అలా తీసుకోవాలి, ఒకటేసారి మొత్తం తీసుకోవద్దు. చూడండి, ఇంకా లోపల కూడా బాగా ఉడికాయి. చూడండి, క్రంచీ క్రంచీ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయింది. మీ పిల్లలకి snacks లాగా ఈ బిస్కెట్ చేసి పెట్టండి. స్కూల్ టైంలో చాలా బాగా తింటారండి, చాలా హెల్తీ కూడా. బయట snacks చిప్స్ అవి ఇప్పించే బదులు ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టండి. చూడండి, ఒకటి చుంచి చూపిస్తాను. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇలా అనగానే విరిగిపోయాయి, మరి గట్టిగా కాకుండా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. చాలా బాగుంటాయండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీ పిల్లలకి చేసి పెట్టండి. ఎలా వచ్చాయో కామెంట్ కూడా చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.